హాయ్ అండి, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి రెండో విడత ఇళ్ల మంజూరును ఎప్పుడు చేస్తారు అనే దానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీని గురించి మీకు పూర్తిగా తెలియజేస్తాను. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు, అలాగే కామెంట్స్ కూడా చేస్తున్నారు. సో మనకు రెండో విడత ఎప్పుడు ఉంటుంది, అలాగే అర్హులను ఎప్పుడు ప్రకటిస్తారు అని చెప్పేసి డౌట్స్ కూడా వస్తున్నాయి కదా. సో వీటి గురించి మీకు క్లియర్గా ఈ వీడియోలో తెలియజేస్తానండి. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. సో మీరు లైక్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇంకా మనం అప్డేట్ ఏంటో చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మనకు 23 రోజుల ప్రణాళిక అయితే సిద్ధం చేశారండి. అంటే మనకు దశల వారీగా ప్రాసెస్ని ఏ విధంగా చేయాలని చెప్పేసి కూడా ప్రిపేర్ చేశారు. సో ఇక్కడ చూసుకుంటే మనకు ఏప్రిల్ 15 నుంచి 17 వరకు అధికారులు ప్రజాప్రతినిధులను సంప్రదింపులు జరిపేసి నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఎన్ని ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలో నిర్ణయిస్తారు. నెక్స్ట్ మనకు ఏప్రిల్ 18 నుంచి 21 వరకు ఇందిరమ్మ ఇళ్ల కమిటీలు లబ్ధిదారులను సూచిస్తుంది. నెక్స్ట్ మనకు అధికారులు వాటిని పరిశీలిస్తారు. నెక్స్ట్ మనకు ఏప్రిల్ 22 నుండి 30 వరకు జిల్లా స్థాయి అధికారులు లబ్ధిదారుల జాబితాను మరోసారి క్షుణ్ణంగా పరిశీలిస్తారు. నెక్స్ట్ మనకు మే 1 అంటే మనకు రేపు నెల 1 నుంచి 1న అర్హులైన లబ్ధిదారుల జాబితాను గ్రామ పంచాయతీ లో ప్రదర్శిస్తారు. మే 2 నుండి 4 వరకు జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ జాబితాలపై తుది పరిశీలన జరుగుతుంది. చివరగా మే 5 నుండి 7 వరకు జిల్లా కలెక్టర్ల అర్హులైన వారికి ఇళ్ల మంజూరు పత్రాలు అందజేస్తారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్లకు మంజూరు పత్రాలను కలెక్టర్లు గారైతే అందజేస్తారండి. సో ఎప్పుడంటే మనకు మే 5 నుండి 7 వరకు అయితే ఇది మంజూరు చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకు మే మొదటి వారంలో ఎవరైతే అర్హులు ఉన్నారో సో వాళ్లకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు అయితే అందజేస్తారండి. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.